Welcome to Star9 News.
Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరంలో హర్ఘర్ తిరంగ కార్యక్రమంలో భాగంగా సుమారు 750 అడుగుల జాతీయ పతాకాన్ని విద్యార్థులు దేశభక్తి గీతాలు ఆలపిస్తూ స్వతంత్ర సమరయోధుల వేషధారణలతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ పి లతా బాలాజీ ఎందరో మహానుభావుల ప్రాణత్యాగాల ఫలితమే స్వేచ్ఛగా ఈ రోజు 78వ స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకోబోతున్నామని, ప్రభుత్వ భవనాలపై మాత్రమే కాకుండా ప్రతి నివాస గృహంపై త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి భారతదేశంలోని ప్రతి ఒక్క పౌరులు భరతమాత బిడ్డగా ఘనంగా జరుపుకోవాలని మన ప్రధానమంత్రి మోదీ వారి పిలుపు మేరకు దేశభక్తిని, ఐకమత్యాన్ని చాటుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ధనంజయ వర్మ, ఎంపీడీఓ లక్ష్మీపతి, ఎంఆర్ఓ భగవతి, ప్రధానోపాధ్యాయులు కోటేశ్వరరావు, గాయత్రీదేవి, ఉపాధ్యాయులు లక్ష్మీ నరసింహ, విద్యాసంస్థల డైరెక్టర్లు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.